వస్తున్నాయి రెండు రాష్ట్రాలు.
హ్మ్. హ్మ్.
కానీ ఇవాల్టి కాలమాన పరిస్థితులకు అనుగుణంగా అది ఆనట్లేదు.
హ్మ్.
బట్ ఇంతకుముందు అయితే అట్లా ఇచ్చేది కాదు కేంద్రం.
హ్మ్.
మెయిన్ సమస్య ఎక్కడొచ్చిందంటే అన్ని రాష్ట్రాలకి కూడా పబ్లిక్ని విపరీతంగా రెచ్చగొట్టేందుకు లేదా పబ్లిక్ అట్రాక్షన్ కోసం విపరీతమైన సంక్షేమ పథకాలు అనౌన్స్ చేసేస్తారు.
హ్మ్.
దానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
హ్మ్.
ఇదివరకటి రోజుల్లో స్టేట్లు ట్యాక్స్లు వేసుకుని, ఇప్పుడు స్టేట్ ట్యాక్స్ వేసుకోవడానికి ఏం లేదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళ చేతిలో ఉన్నది మద్యం, పెట్రోల్.
హ్మ్. హ్మ్.
పెట్రోల్ మీద కూడా ఇంకా జిఎస్టీలోకి తీసుకెళ్ళలేదు కాబట్టి పెట్రోల్కి సంబంధించిన డబ్బులు, దాంట్లో సెస్సుల రూపంలో వెళ్ళేసేటటువంటి డబ్బులు, ఈ ఆస్తి పన్ను, రిజిస్ట్రేషన్ ఛార్జీలు, ఇవే మిగిలేది వీళ్ళకి.
హ్మ్. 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 అవును.
ఇంకెక్కడి నుంచి వస్తాయి డబ్బులు?
అదే కదా! హ్మ్.
దాని వలన ఇదంతా కూడా వర్కౌట్ కాదు ఇప్పుడు.
హ్మ్.
అందుకోసం ఇప్పుడు అది చెయ్యాలంటే కేంద్రం పాలసీ మార్చేసుకుని మళ్ళీ పాత ప్రణాళికా సంఘం తీసుకొచ్చి మళ్ళీ ఈ 32 రూపాయలు ఇవ్వడం పెట్టి చెయ్యాలి.
హ్మ్. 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 హ్మ్.
అదంతా టోటల్గా దేశవ్యాప్తంగా రచ్చరచ్చ నడుచుద్ది. అప్పుడు
కానీ పరిశ్రమలు రావాలంటే హోదా ఉంటే బెటర్ అనేది ఒకటి పడిపోయింది బ్రెయిన్‌లో అందరికీ గూడా. ఆల్రెడీ 2014 నుంచి అదే కంటిన్యూ అవుతుంది. మళ్ళీ ఆ హోప్స్‌ని వీళ్ళు రెచ్చగొడుతున్నారు. దానికి సమాధానం చెప్పాలి గదా!
అంబానీ ఎట్లా వచ్చాడు, అదానీ ఎందుకు వచ్చాడు, లేకపోతే కియా ఎందుకు వచ్చింది, ఇట్లాగ ఇవన్నీ కూడా పరిశ్రమలకి ఒక సపరేట్.
హ్మ్. హ్మ్. హ్మ్.